జయ గురుదత్త, శ్రీ గురుదత్త. కాషాయ వస్త్రం కరదండధారిణిం కమండలం పద్మకరేణ శంఖం చక్రం కదాభూషిత భూషణాఢ్యం శ్రీపాదరాజం శరణం ప్రపద్యే. యూట్యూబ్ ప్రేక్షకులందరికీ జై గురుదేవ దత్తమ్మ. అందరూ ఎలా ఉన్నారు? నేను చెప్పేస్తున్నా, చాలా బాగుంటారనేసి. సరే, ఈరోజు మన కొత్త వీడియో దేవగఢ్ దత్తక్షేత్రం, దాని గురించి ఎక్కడ ఉందో, దానికి ఎలా వెళ్ళాలో ఈ వీడియోలో చూసేద్దాం. దానికంటే ముందుగా మీ అందరికి నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ మాత్రం మర్చిపోకుండా చేయండి. మీరందరూ నిజంగా నాకు చాలా మంచిగా సపోర్ట్ చేసి మంచి కామెంట్స్ పెడుతున్నారు. మీ అందరికీ మరొక్కసారి ఆ దత్త ఆశీస్సులు నిండుగా మెండుగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానమ్మా. సరే, దేవగఢ్ అది దత్త మందిరం. విగ్రహం ఏమో చాలా చిన్నగా ఉంటారు, ప్రాంగణం మాత్రం చాలా ఎకరాల్లో ఉంటుంది. చాలా అద్భుతమైన దత్తక్షేత్రం అన్నమాట. అది ఒక మహాత్ముడు కట్టించారట. అంటే దత్తుడు నడిచిన ప్లేసులు కాదమ్మా ఇవి, దత్త అనుగ్రహంతో మాత్రమే నిర్మించిన పుణ్యస్థలాలు అన్నమాట. అది ఎక్కడ ఉందంటే షిరిడీకి ఒక 80 కిలోమీటర్ల దూరంలో ఉంది. మనం షిరిడి వెళ్ళడంతో శని సింగనాపూర్ మాత్రమే వెళ్తారు అందరూ. ఎందుకంటే మనకు శనేశ్వరుడి దగ్గరికి వెళ్తే అక్కడ తైలాభిషేకం చేసుకొని స్వామిని దర్శిస్తే మనకు మంచి జరుగుతుందని మనం అందరం అక్కడికి వెళ్తాం. షిరిడికి వెళ్ళిన వాళ్ళు దర్శనానికంటే ముందుగా కూడా ఒక్కోసారి శని సింగనాపూర్ వెళ్తారు. ఎందుకంటే అమ్మ ముందు అక్కడికి వెళ్ళిపోవాలి, మంచి జరుగుతుందని. సరే, పాపం అది కూడా ఇదే కదా, ఎందుకంటే పుణ్యక్షేత్రం కాబట్టి దాంట్లో ఏం తప్పలేదు. కానీ గురువు దగ్గరికి వచ్చినప్పుడు గురువుని చూసేసి అప్పుడు గురు దర్శనానికి వెళ్ళి అప్పుడు ఇంకొక రోజు లేదంటే ఆ రోజు మధ్యాహ్నం నుంచి ఇప్పుడు అలా క్షేత్రానికి శని సింగనాపూర్ పెట్టుకుంటే బాగుంటుంది నా ఉద్దేశం. మంచిదైతే తీసుకోండి, లేకుంటే వదిలేయండి, పర్వాలేదు. అందరూ చాలామంది దర్శనం చేసుకుని వెళ్తారు. కొంతమంది నా దగ్గరకు వచ్చిన వాళ్ళు, అమ్మ రేపు చూసుకుంటాం దర్శనం, ఈరోజు శని సింగనాపూర్ వెళ్ళొచ్చేస్తాము అని అంటే, నేను ఇట్లాగంటే కాదు కాదమ్మా, ముందు శని సింగనాపూర్ శనేశ్వరుని చూసి వచ్చేయాలి అని నాతో కొంతమంది అన్నారు. కాబట్టి నేను మీతో చెప్తున్నాను ఆ విషయం. మరి మీరు మాత్రం బాబాను చూసేసి ఇక్కడ సద్గురు దగ్గర అనుగ్రహం తీసుకొని మనం షిరిడీకనే బయలుదేరాం. కాబట్టి షిరిడి బయలుదేరినప్పుడు షిరిడీలో స్వామిని దర్శించుకొని అక్కడ స్వామికి ద్వారకామాయి ఇవన్నీ చూసేసి అప్పుడు ఖచ్చితంగా మీరు మీ ఇష్టమైన ప్లేస్ని చూడండి. అక్కడ చుట్టూ ఏమేమి ఉంటాయి? సప్తశృంగి మాత ఉంది, శని సింగనాపూర్ ఉంది, నాసిక్, త్రయంబకేశ్వరం, కృష్ణేశ్వర్, ఇవన్నీ చాలా ఉన్నాయి.
అవన్నీ షిరిడి భక్తులకు అందరు తెలుసు. ఒకరోజు షిరిడి దర్శనం చేసుకొని మిగతా 2 రోజులు ఆ క్షేత్రాలన్నీ తిరుగుతారు. కానీ దేవగడ్డు మాత్రం చాలా మందికి తెలియదు. అందుకు నేను మీకు ఈ వీడియో చేయాలనిపించి స్వామి అనుగ్రహంతో ఈ వీడియో మీకు అందిస్తున్నాను. అది శని సింగనాపూర్ దగ్గర ఒక 30 కిలోమీటర్ల దూరంలో ఉందన్నమాట. అందుకు చెప్పాను, ఇప్పుడు శని సింగనాపూర్ వెళ్తారు కదా, వెళ్ళిన వాళ్ళందరూ ఇంకొక 30 కిలోమీటర్లే కాబట్టి ఆ యొక్క దేవగడ్ అనే ఆ ప్లేస్ కూడా వెళ్ళండి. అక్కడ దత్తమూర్తి చాలా అందంగా చాలా బాగుంటాడు. అక్కడ నిజంగా ఎంట్రన్స్ నుంచి కారు పెట్టిన అక్కడి నుంచి నిజంగానే కొన్ని వందల ఎకరాల్లో ఆ ప్రాంగణం అంతా మొత్తం ఉందన్నమాట. అది చాలా పెద్ద ప్లేస్ అన్నమాట. ఒక నది ఉంది అక్కడ, నది ఒడ్డున ఉందన్నమాట ఈ యొక్క దేవగడ్డు. నేను చాలాసార్లు వెళ్ళాను, అక్కడ దర్శించుకోవడం జరిగింది. ఎవరైనా శని సింగనాపూర్ పోదామంటే నేను చెప్పాను, షిరిడీలోనే నా నివాసం కాబట్టి నేను గబుక్కున ఎక్కడికి రానమ్మా, నేను ఇక్కడే ఉంటాను అంటే కాదు అని ఎవరైనా బలవంతంగా పిలిస్తే, ఓ శని సింగనాపూర్ మీద కదా, అంటే ఆ గుడి కదా మీరు వస్తారు, నన్ను కానీ దేవగడ్ తీసుకెళ్తే నేను వస్తాను అని చెప్పి ముందుగానే కమెంట్ చేయించి అట్లా వెళ్తానమాట. అంటే నాకు అంత ఇష్టం అనమాట ఆ దత్తక్షేత్రాలు అంటే. కాబట్టి మీరు ఎవరైనా వెళ్ళాలనుకుంటే చాలామంది ఇవన్నీ చూస్తారు, నాసిక్ అని త్రయంబకేశ్వర్ ఇవన్నీ వెళ్తారు, దేవగడ్డకు వెళ్ళరు. కాబట్టి ఈసారి మీరు ఎవరైనా షిరిడి వెళ్ళినప్పుడు దేవగడ్డని ఆ పుణ్యక్షేత్రానికి, దత్తక్షేత్రం అది కూడా చాలా బాగుంది, మీరందరూ కూడా ఆ క్షేత్రానికి వెళ్తారని నేను ఈ చిన్న వీడియో మీకోసం చేస్తున్నాను. అయితే దత్తక్షేత్రం అమ్మ అని అడుగుతారేమో, ఫస్ట్లోనే చెప్పాను, దత్తక్షేత్రము వేరు వేరు ఉన్నాయి. పిఠాపురం, తర్వాత వచ్చి కరంజ, గాణగాపూర్, నర్సబావాడి, బిల్లవటి, ఔదంబర్, ఇలాంటివి మాత్రమే దత్తుడు నడియాడిన ప్లేస్. అంటే ఆయన నడియాడిన ప్లేస్ అంటూ ఏది లేదు. ప్రతి అడుగడుగున ఆయన తాకిన పాదం మోపిన క్షేత్రాలే కాదన్న. కానీ ఆయన కొంతకాలం అక్కడ ఉండి భక్తులను ఉద్ధరించిన ప్లేసులు కాబట్టి అది దత్తక్షేత్రాలుగా మనం చెప్తాం. ముఖ్యంగా మనం పిఠాపురం దర్శించుకోండి అని, గాణగాపురం దర్శించుకోండి అని. ఎక్కువ అందరూ గాణగాపురం వెళ్తారు, పిఠాపురం వెళ్తారు, కానీ కరంజ వెళ్ళరు. చాలా తక్కువ నేను దత్తభక్తుల నోట్లో నుంచి వినడం. కరంజ కూడా చాలా అద్భుతమైన క్షేత్రం. అక్కడ స్వామివారు పుట్టిన, అంటే నృసింహ సరస్వతి పుట్టిన ఇల్లు ఉంటుంది, దాని దగ్గరని గురుమందిరం ఉంటుంది, స్వామి యొక్క విగ్రహమూర్తి పెట్టి. కరంజ కూడా చాలా అద్భుతమైన క్షేత్రం, దానికి కూడా ఈసారి వెళ్ళండి, చాలా అద్భుతమైన దత్తక్షేత్రం, బాగుంటుంది. అలాగే అందరూ గాణగాపురం వెళ్తే మన కోరికలు తీరిపోతాయి కదా అని గాణగాపురానికి కొంచెం ఎక్కువ వెళ్తున్నారు.
నిజంగా చాలా అద్భుతమైన క్షేత్రం. గురు చరిత్రను అక్కడ పఠించవలసిన ఆ క్షేత్రం చాలా అద్భుతమైన స్థలమే. కానీ నృసోబావాడి కూడా నృసింహ సరస్వతి వారు 12 సంవత్సరాలు అక్కడ ఉన్నారనమాట. చాలా అద్భుతమైన ప్లేసు. అమరపురంలో స్వామి భిక్షకెళ్ళిన ప్లేసు. అలాగే ఆ నృసోబావాడి అది కూడా నది ఒడ్డున, కృష్ణా నది ఒడ్డున ఉంటుంది. చాలా అద్భుతమైన క్షేత్రం. అది కూడా కొల్హాపూర్ దగ్గర ఉంటుంది. కొల్హాపూర్కి నృసోబావాడికి ఒక 30 గంట అనమాట జర్నీ, అంతే. కాబట్టి అక్కడికి వెళ్తే మహాలక్ష్మి మందిరాన్ని చూడొచ్చు, నృసోబావాడిలో చూడొచ్చు. అక్కడి నుంచి మరి బిల్లవటి ఔదంబర్ అనేది కూడా మనకు ఈ యొక్క గురుచరిత్రలో వస్తుంది. ఆ క్షేత్రాలన్నీ కూడా 4 చూడొచ్చు అక్కడికి వెళ్తే. అది కూడా దగ్గర దగ్గర పండరీపురం ఒక 2-3 గంటల్లో. అలాగే తుల్జాపూర్, షోలాపూర్ దగ్గర తుల్జాపూర్ భవానీ దేవిని, మళ్ళీ అక్కడి నుంచి కొంచెం వస్తే అక్కలకోట మహారాజు. ఈ క్షేత్రాలన్నీ కూడా మనం గాణగాపురం వెళ్ళినప్పుడు ఒక 2 రోజులు మనవి కావు అనుకుంటే ఈ క్షేత్రాలన్నీ కూడా మనం దర్శించుకొని వచ్చేయచ్చు అనమాట. ఇంకా కాబట్టి ఎందుకు ఆలస్యం, మీరందరూ కూడా ఇలాంటి దత్తక్షేత్రాలన్నీ కూడా చూడండి. మరి మొన్న చెప్పిన భావనగర్ దత్తక్షేత్రం కాదా అమ్మా, ఇప్పుడు చెప్పిన దేవగడ్ దత్తక్షేత్రం కాదా అమ్మా అని అడుగుతారు కదా. అంటే ఇది ఒక మహాత్ములు స్వామి అనుగ్రహంతో ఆ యొక్క నిర్మించబడ్డ ఆలయాలు. అహ్మద్నగర్లోని భావనగర్ కావచ్చు, దేవగడ్డ కావచ్చు, ఇలాంటివన్నీ. కానీ ఆ క్షేత్రాన్ని కూడా మనం దర్శించుకోవాలి. ఎందుకంటే చాలా స్వామి అనుగ్రహం లేకుంటే ఒక ఆకు కూడా కదలదని మనం ఎన్నోసార్లు చెప్పుకున్నాం. మరి అలాంటి స్వామి యొక్క అనుగ్రహం అక్కడ పుష్కలంగా ఉంది కాబట్టి ఆ మహాత్ములు అంత స్థలములో స్వామి కోసం మరి ప్రపంచంలో అతి ఖరీదైన దత్తమందిరం నిర్మించారు భావనగర్లో. అలాగే దేవగడ్డ కూడా కొన్ని ఎకరాలు అనమాట. అవన్నీ ఆ ప్లేస్ కనీసం చూడడానికైనా వెళ్ళాలి మీరు. ఆ దత్తుడు ఎక్కడ దత్తస్వామి ఉన్నారు, ఆ యొక్క దత్తక్షేత్రాలు చూసేసామమ్మా మేము అనుకుంటారు. కానీ అక్కడి నుంచి ఆ ఎంట్రన్స్ నుంచి ఆ యొక్క మందిరం, ఆ గోపురం కానీ ఇవన్నీ దానికోసం అని వెళ్ళాలి. సో మీరు కారు దిగిన వెంటనే అక్కడ ప్రాంగణంలో వెళ్ళగానే ఆ సునకాల మందములు వచ్చి పట్టుకొని తీసుకెళ్తాయి అనమాట ఆ క్షేత్రానికి. ఎన్నిసార్లైనా చూడొచ్చు అనమాట. అక్కడ లోపల ఫోటోలకైతే అనుమతి లేదు, ఫోటోలు తీసుకోకూడదు, బయట వచ్చి తీసుకోవచ్చు. చాలా అద్భుతంగా ఉంటుంది. కాబట్టి షిరిడీ వెళ్ళిన వాళ్ళు ఎవరైనా సరే తప్పకుండా దేవగడ్డ కూడా వెళ్ళండి. అలాగే భావనగర్, అహ్మద్నగర్ దగ్గర, అహ్మద్నగరే లోపల అది ఆ భావనగర్లో ప్రపంచం అతి ఖరీదైన దత్త మందిరాన్ని కూడా దత్తభక్తులు మన షిరిడీకి వచ్చిన వాళ్ళు, ఇంకా ఇంటి దగ్గర నుంచి అంటే మనం రాలేం, అమ్మో అంత దూరం అన్ని వేల కిలోమీటర్లు మేము రాలేమనుకుంటారు. కానీ ఆ సద్గురుమూర్తి దగ్గరికి వస్తున్నాం కదా ఇంత దూరం, కాబట్టి అంత దూరం వచ్చిన వాళ్ళు ఇంకా కొంచెం ఒక్కరోజు మనం టైం కేటాయించుకుంటే ఈ క్షేత్రాలన్నీ కూడా మనం దర్శించుకోవచ్చు.
అలాగే సప్తశృంగి దేవత కదా, మీ అందరికీ తెలుసు. షిరిడీకి ఒక 200 కిలోమీటర్లు సప్తశృంగి దేవాలయం ఉంది. అది కూడా ఒక అద్భుతమైన ప్లేస్ కాబట్టి అది కూడా చూడండి. అలాగే కృష్ణేశ్వర్ అందరూ చూసేసి ఉంటారు ఆ క్షేత్రాన్ని కూడా. అక్కడే భీమశంకర్ కూడా కొంచెం దూరంలోనే. ఇవన్నీ కూడా మనం వెళ్ళినప్పుడు ఒక్కసారి, కనీసం ఒక్కసారి దర్శించుకోండి. అలాగే ఇంకా మీకు ఒక కొత్త విషయం చెప్పాలండి. నాసిక్ వెళ్ళాను అనమాట. అది కూడా నేను చెప్పాను కదా, నాసిక్ కూడా నేను బలవంతంగా తీసుకెళ్తారు నన్ను, నా దగ్గరికి వచ్చిన వాళ్ళు మా ఫ్రెండ్స్. సరే ఏంటి స్వామి నన్ను నాసిక్ కూడా తీసుకొచ్చా అంటే, నాకు ఎందుకో అన్ని క్షేత్రాలు అంతంత దూరం తిరగటం ఒక రకం అనిపిస్తుంది. అంటే 2-3 సార్లు చూసినాం కదా అలా అనిపిస్తుంది, అంతే తప్ప వెళ్ళకూడదని, శివుడి గుడి చూడకూడదని ఇలాంటి భావన నాకు ఉండదు. అంతా ఉన్నది పరమేశ్వరుడే కదా అని ఆశ అనిపిస్తుంది. అయితే దత్తక్షేత్రాలంటే చాలా ప్రాణం అన్నమాట. అది ఎక్కడ ఉన్నా అప్పుడు ఎందుకో నీరసం రాదనమాట నాకు, అప్పుడు ఓపిక చేసుకుని వెళ్ళిపోవాలనిపిస్తుంది. అలాగే నాసిక్ వెళ్తూ ఉంటే ఒక కళ్ళు మూసుకొని ఆ వెహికల్లో ఉన్నాను, ఎందుకో స్వామి అక్కలకోట మహారాజు కళ్ళు తెరువు అన్నట్లాగా ఒక మాట వినిపించినట్లాగా వినిపించింది. వెంటనే కళ్ళు తెరిచి ఇలా చూస్తే కొండ మీద ఒక పెద్ద అక్కలకోట మహారాజు యొక్క క్షేత్రం అమ్మ నాసిక్లో. అసలు ఎంత బాగుందంటే వెంటనే ఆ డ్రైవర్ని అడిగాను, ఆ ఊపర్ పైన ఏముంది అని అడిగితే అక్కలకోట మహారాజు మందిరం అన్నాడు. అసలు అంతే వెంటనే ఆ వెహికల్ని దర్శనం చేసుకొని వచ్చి రిటర్న్లో తీసుకెళ్తామని తీసుకెళ్తాన్నారు. వెంటనే రిటర్న్లో వచ్చేటప్పుడు ఆ పైకి వెళ్తే అక్కలకోట మహారాజు యొక్క మందిరం చాలా బాగుందమ్మా. అందుకని నాసిక్ వెళ్ళిన వాళ్ళు కూడా షిరిడీకి వెళ్తే నాసిక్ తప్పకుండా వెళ్తారు. నాసిక్ త్రయంబకేశ్వరం ఒకటే కాబట్టి దగ్గర దగ్గర కాబట్టి వెళ్తారు. కాబట్టి అక్కడికి వెళ్ళిన వాళ్ళు ఎవరైనా సరే తప్పకుండా కొండ మీద అక్కలకోట మహారాజు యొక్క మందిరం ఉంది కాబట్టి తప్పకుండా ఆ మందిరాన్ని కూడా దర్శించుకోండి. చాలా అద్భుతంగా ఉంది. ఈరోజు అందుకే దేవగడ్ గురించి, అక్కలకోట మహారాజు గురించి ఇవన్నీ కూడా మీతో నేను పంచుకున్నాను. కాబట్టి మీరు శని సింగనాపూర్ వెళ్ళే వాళ్ళు ఉంటే, ఒకవేళ అక్కడికి ఆ ఉద్దేశం, ఆ ప్లాన్ లేకపోయినా సరే దేవగడ్డ నేనైతే వెళ్ళాలి, స్వామిని చూడాలి, చాలా అద్భుతంగా ఉన్నారు అక్కడ, నేను వెళ్ళి చూసి రావాలి, మా నిర్మలమ్మ చెప్పిందని ప్లీజ్ నా కోసం ఒక్కసారి షిరిడీకి వెళ్ళిన వాళ్ళు దేవగడ్డ కూడా చూస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై గురుదేవ దత్తమ్మ.